పీవీఆర్ ఐనాక్స్ సంబంధించిన మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలే కట్ల కాకుండా ఇంకా చాలా సమస్యలు పీవీఆర్ ఐనాక్స్లలో మన దృష్టికి రాని సమస్యలు ఉన్నాయి. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని నిన్న జరిగిన ధర్నా దృష్టిలో పెట్టుకుని అయినా కూడా ఎవరెవరు సమస్యలు ఎదుర్కొంటున్నారు ప్రతి ఒక్కరు కూడా సిఐటి ఆధ్వర్యంలో మనకు అండగా ఉంటుంది. ఇది రాష్ట్ర యూనియన్ ఉంది కాబట్టి ఎవరు ఏ సమస్యలు ఎదుర్కొన్నా మమ్మల్ని అప్రోచ్ కండి. పీవీఆర్ ఐనాక్సే కాదు, ఇంకా ఏషియన్, మిరాజ్ ఏ సంస్థకైనా మల్టీప్లెక్స్ కానీ సింగిల్ థియేటర్ కానీ చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని చోట్ల శాలరీస్లో కటింగ్లో ఉన్నాయి, కొన్ని చోట్ల హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి లీవ్ తీసుకొని ఉంటే వాళ్ళకు ఫిట్నెస్ సర్టిఫికేట్ అని అడుగుతున్నారు. వాళ్ళదే కాదు, వాళ్ళ మదర్ ఫాదర్ది కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. యాజమాన్యం ఎలా వ్యవహరిస్తుంది అంటే చాలా దారుణమైన కక్ష కట్టిన వేధింపులకు గురి చేస్తుంది ఎంప్లాయీస్కి. సో ఇలాంటి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే యాజమాన్యం ఒకసారి సిఐటి వాళ్ళతోటి ప్లస్ యూనియన్ వాళ్ళతోటి ప్రభుత్వం అధికారులతోటి లేబర్ కమిషనర్ అందుబాటులో ఉన్నప్పుడైనా లేకుంటే మమ్మల్ని సంప్రదించైనా మా సమస్యలు ఇలా ఉన్నాయని చెప్పేసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమస్యలు క్లియర్ చేసుకుంటే బాగుంటుంది. లేని పక్షంలో ఇలాగే మొండి వైఖరి చేస్తే సిఐటి ఆధ్వర్యంలో చలో పీవీఆర్కు ధర్నాకు పిలిపిస్తామని చెప్పేసి ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఈరోజు.